ప్రతి ఏడాది ఆషాఢ మాసం పౌర్ణమి శుక్లపక్షం సందర్భంగా గురు పౌర్ణమి పండుగను ఎంతో అంగరంగ వైభవంగా సిద్దిపేట జిల్లాలోని సాయిబాబా దేవాలయంలో జరుపుకోవడం జరుగుతుంది. వేదవ్యాసుడు వేదాలు రచించి వేదవ్యాసుని జన్మదినం ఈరోజు జరుపుకుంటారు. దీనికి సంబంధించి సిద్దిపేటలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయం సాయిబాబా దేవాలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. అంటే పట్టణంలో ఉన్న పుర ప్రముఖులందరూ కూడా ఈ యొక్క సాయిబాబాను గురు పౌర్ణమి రోజు నాడు ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా జరుపుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ యొక్క దేవాలయానికి సంబంధించిన అధ్యక్షులు శ్రీనివాస్ ఉన్నారు. చెప్పండి, అంటే ఎట్లా జరుపుకుంటున్నారు, ఈ యొక్క పండుగ సంబంధించి ఏం చెప్తారు?
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వ్యాస మహర్షి జయంతి సందర్భంగా మరి ఆ రోజు తరతరాలుగా వ్యాస మహర్షి ఆ రోజు రచించిన 18 పురాణాలు, 4 వేదాలు, అలాగే ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి గురు పౌర్ణమి రోజు గురువులను పూజిస్తూ మన సాయిబాబా కూడా గురువు కాబట్టి మన సాయిబాబా మందిరంలో ప్రతి సంవత్సరము ఉదయం కాకడ హారతి, తర్వాత భక్తుల చేతుల మీదుగా క్షీరాభిషేకము, అలాగే పాదదర్శనము. ప్రతి సంవత్సరము గురు పౌర్ణమి రోజు స్వామివారి పాదాలు ప్రతి భక్తుడు కూడా మొక్కచ్చు. అలాగే స్వామివారికి ఈరోజు అందరు భక్తుల చేతుల మీదుగా అభిషేకాలు, పాదదర్శనము మరియు పూజలు, తర్వాత మధ్యాహ్న హారతి ఉంటుంది. ఈరోజు మధ్యాహ్న హారతి తర్వాత అన్నప్రసాదం ఉంటుంది. భక్తులకు ఒక 2000 మంది దానికి అన్నప్రసాదం తీసుకుంటారు. సాయంత్రం పల్లకీ సేవ మరియు భజన కార్యక్రమము, ఆరతి ఇవన్నీ ఉంటాయి కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. పొద్దుటి నుండి ఇప్పటి వరకు కూడా స్వామివారి పాదదర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలవుతుండ్రు. ఈరోజు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది కాబట్టి ఈరోజు ఇలా జరుగుతున్నది.
అంటే మీరు చెప్పండి, భక్తులు దేవాలయానికి వస్తుంటారు, మొక్కులు తీర్చుకోవడానికి వస్తుంటారు, గురు పౌర్ణమి రోజుకి సంబంధించి ఏం చెప్తారు పంతులు ఈరోజు?
మనకు ఎప్పుడైనా కానీ గురువు ఆశీస్సం ఉండాలి. ఓం గురుర బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మే తస్మై శ్రీ గురువే నమః. విన గురు జ్ఞానం మిలైన, గురువు అంటే జ్ఞానం ఇస్తారు. మనం అనుకున్న పని కూడా మనం బాబా దగ్గరికి వస్తే భక్తులకు నిర్మిస్తారు. తర్వాత ఇలా విశేషంగా ఏంటి అంటే మనం Guru Purnima, ఇది ఏడాది ఒకసారి వచ్చేది మనకు Guru Purnima. ఇవాళ గురువారం కలిసి వచ్చిన ఇంత అద్భుతంగా అయిన రోజు ఇవాళ మనిషి అనుకున్న పని కూడా జరిపిస్తారు మన బాబా. పొద్దున మనం బాబాకు పంచామృతాలతో అభిషేకమైన బాబాకు అందరం భక్తులతోటి వేల మంది వస్తారు. వేల మంది వచ్చినా కూడా వాళ్ళు అనుకున్న పని కూడా జరిపిస్తారు బాబా. మనం బాబా
ఓకే, అంటే ఏ సమయంలో గురు పౌర్ణమి రోజు ప్రత్యేక పూజలు చేస్తే బాగుంటుంది, ఏం చెప్తారు ఆ విషయంలో?
మనకు విశేషంగా ఏంటి అంటే మనకు గురువారం రోజు వచ్చిన గురు పూర్ణిమ అంటే చాలా ముఖ్యమైనది.
పుణ్యం గురు పుణ్యం ప్రతి ఏడాదికి ఒకసారి వస్తుంది. అది ఈ పుణ్యం అంటే చాలా ముఖ్యమైన పుణ్యం. గురువారమైన గురు తర్వాత మనకు ఇలా గురు పుణ్యం కూడా అంటే రెండు కలిసి వచ్చినాయి కదా. మనకు బాబా అనుకున్న పని కూడా జరిపిస్తారు. అంత విశేషంగా రోజు ఇవాళ గురు పూర్ణిమ.
మీరు చెప్పండి, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు, ఏం చెప్తారు సార్ ఈ రోజు సందర్భంగా?
గురువారం రావడం చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు వ్యాస పౌర్ణమి. వ్యాస భగవానుడు కూడా 18 పురాణాలను 4 వేదాలను అవపోసనం చేసి ఈరోజు యావత్ ప్రపంచానికి అవపోసనం చేశాడు. కాబట్టి ఈరోజు చాలా వరకు సాయిబాబాను పూజిస్తూ ఈ దేవాలయం కూడా వేల మంది కూడా వస్తుంటారు. పొద్దున్న నుంచి రాత్రి వరకు తండోపతండాలుగా వచ్చి వారు మొక్కులు తీర్చుకుంటున్నారు. చాలా శక్తివంతమైన పౌర్ణమి. వారికి బాబా ఆశీస్సులు ఉండాలని మా ట్రస్ట్ తరఫున కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. గురు పౌర్ణమి రోజు నాడు ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి భక్తులు ఉన్నారు, చెప్పండి, అంటే గురు పౌర్ణమి సందర్భంగా ఏం చెప్తారు?
ఏం చెప్పాలి, గురువారం అంటే నాకైతే సెంటిమెంట్ కంపల్సరీ. గురు పౌర్ణమి అంటే ప్రతి సంవత్సరం కంపల్సరీ వస్తాము, అన్నీ అనుకుని జరుగుతాయి. ఇంతవరకు అయితే మంచి జరిగినాయి.
ప్రతి గురువారం కూడా దర్శనం చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా ఈ యొక్క సాయిబాబాను కొలుసుకోవడం జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి అనేది గురువారం రోజు రావడం అనేది ఎంతో భక్తి శ్రద్ధలతో సిద్దిపేటలో ఉన్నటువంటి పుర ప్రముఖులంతా ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. అంటే ప్రతి ఏటా కూడా ఇటువంటి వేదవ్యాసుడు రచించిన పురాణాలు, వేదవ్యాసునికి సంబంధించిన ఈ యొక్క జన్మదినాన్ని గురువారం రోజు రావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పి ఆలయ కమిటీ సభ్యులతో పాటు భక్తులు కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.